క్రీస్తు నామమున మరొకసారి మీకు అందరికీ నేను శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ దేవులారా, మరి ఈరోజు వాక్య ధ్యానము మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము మరి పద్నాలుగో వచనము. మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్ష్యార్థమై లోకమందంతటా ప్రకటింపబడును, అటు తర్వాత అంతము వచ్చును. ప్రియ దేవులారా, దేవుని రాజ్య సువార్త, శుభవార్త సకల జనుల సాక్షార్థమై లోకమందంతటా ప్రకటింపబడును. ప్రియ దేవులారా, ఈ రాజ్య సువార్త మరి ఖచ్చితంగా లోకమందంతటా ప్రకటింపబడును అని లేఖనాలు సెలవిస్తున్నాయి. అంత్యదినములో ఇది జరగబోతుంది. అయితే ఇప్పుడు ఆత్మీయులుగా, దేవుని బిడ్డలుగా మనం ఏం చేయాలి? సువార్తను ప్రకటించాలి. శుభవార్తను తెలియని వారికి మనము తెలియజేయాలి. రక్షించబడ్డ ప్రతి వ్యక్తి పైన దేవుడు పెట్టిన బాధ్యత, భారము సువార్త ప్రకటించడం. కాబట్టి ప్రతి ఇది కేవలం సేవకుల పని కాదు. రక్షించబడ్డ ప్రతి వ్యక్తి పైన దేవుడు పెట్టిన బాధ్యత, భారమని గ్రహించాలి. నశించిపోయే ఆత్మలు కోతెంతో విస్తారం అంటే కోసడి వారు తక్కువగా ఉన్నారంట. కోతకు పనివారి పంపమని యజమాని వేడుకో అని చెప్పేసి యేసుప్రభు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సువార్త పనిలో కొంతమంది ఎంతగానో ప్రయాసపడుతూ మన దేవుని పని చేస్తుండగా, కొందరేమో కాలక్షేపం చేస్తూ ఇది మన పని కాదు, ఇది దేవుని సేవకుల పని అనుకుంటూ వారు మౌనంగా ఉండిపోతున్నారు. అంటే వారి కుటుంబాలు, వాళ్ళ సంసారాల్లో వాళ్ళ పిల్లలతో పాటు వారు ఉండిపోతున్నారు. ప్రియ దేవులారా, తప్పు లేదు. మన కుటుంబాలను పోషించుకోవాల్సిందే, మన బిడ్డలు మనం పట్టించుకోవాల్సిందే. మన కుటుంబ బాధ్యతలు కుటుంబ పెద్దగా, బాధ్యత గల తండ్రిగా, బాధ్యతగా తల్లిగా మోయాల్సిందే, ఆ దేవుని చిత్తం. కానీ ఇవన్నిటిని చేస్తూ ఇంకొక బాధ్యత కూడా మనం తీసుకోవాలి. అదేంది? సువార్త ప్రకటింపబడడం, రక్షించబడని వారిని రక్షణలోకి నడిపించడం. కాబట్టి దేవులారా, మరి మనము ఒక మాట చెప్తే జాగ్రత్తగా వినండి. మనం లోకంలో ఎంత సంపాదించినా సరే అవి మనం తిరిగి చనిపోయిన తర్వాత మనం పట్టుకెళ్ళలేము. అంతే కదా దేవులారా? బంగ్లాలు కావచ్చు, బంగారం కావచ్చు, లేకపోతే బెంజ్ కార్లు కావచ్చు, విలువైన వస్తువులు కావచ్చు, చనిపోయిన ఆ క్షణమే అవి మనకు దేనికి పనికిరావు. దాని కొరకు మన కుటుంబ సభ్యులు కొట్టుకుంటారు దేవులారా, నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి అట్టని చెప్పేసి డబ్బులు సంపాదించని చెప్పను. డబ్బు సంపాదించాల్సిందే, ప్రతిదీ డబ్బుతో కొనుక్కునే పరిస్థితి కాబట్టి డబ్బు సంపాదించుదాం. కానీ మనం దేవుని పని కూడా మనం చేస్తాం, సహకారులుగా ఉందాం. నేను ఏమంటే దేవులారా జాగ్రత్తగా చేతనైతే మనకు సువార్త ప్రకటిస్తాం. మనం సువార్త ప్రకటించ చేత కాకపోతే సువార్త పని చేస్తున్న సేవకులను మనము బలపరుస్తాం, సహకరిస్తాం. గుర్తుపెట్టుకోండి దేవులారా. ఆ సహకారుల పేరంట దేవుడు అంట జీవగ్రంథం మందు దేవుడు లిఖింపజేసిందంట. అంత అద్భుతం అనమాట. కాబట్టి ఈ సువార్త ప్రకటించే పని సేవకులదే కాదు, రక్షించబడ్డ ప్రతి వ్యక్తి ఈ బాధ్యత మోయాల్సిందే. నశించిపోయే ఆత్మల కొరకు భారంతో ప్రార్థన చేయాల్సిందే, ప్రలాపించాల్సిందే. మరి వీలైతే సువార్త పనిలో ఆ సేవకునికి అండగా ఉండాల్సిందే. కాబట్టి ప్రియదేవులారా, మరి నేను నా మటుకు నేను గత వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం దేవులారా మరి దేవుని వాక్యాన్ని నేను సువార్త సువార్తను యూట్యూబ్ ద్వారా అనేక మందికి పంపించాలని చెప్పేసి నేను ప్రయాసపడుతూ క్లుప్త వర్తమానం సిద్ధపరుస్తున్నాను దేవులారా. అంటే నాకు దేవుడు దేవుని కృపలో ఒక చిన్న మందిరం ఇచ్చిండు, కొంతమంది విశ్వాసం దేవుడు నాకు ఇచ్చిండు. అంత క్రితం నేను బోరబండ, యూసుఫ్ కూడా మరి ఆఫీస్ పేరు ప్రాంతాలకు వెళ్ళి సువార్త ప్రకటించేవాడిని. అయితే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో మీకు అందరికీ తెలుసు కదా, ఇప్పుడు పరిస్థితులు ఇంటింటికి వెళ్ళి సువార్త ప్రకటించే అవకాశం లేదు, చాలా సమస్యలు వస్తున్నాయి ఇప్పుడు. అయితే ఇప్పుడు దేవుడు అద్భుతంగా మనకు ఒక యూట్యూబ్ ఛానల్, అంటే యూట్యూబ్ ద్వారా మనం ఒకవేళ సువార్త ప్రకటిస్తే వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది అంతే కదా, మా ఇంట్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది కదా. నేను దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు నాకు ఎందుకో ప్రేరేపించబడి యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడం మొదలైంది. లాస్ట్ ఇయర్ డిసెంబర్కి వన్ ఇయర్ అయిపోతుంది, తర్వాత ఈ ఫోర్ మంత్స్ అయిపోయింది. అయితే దేవులారా ఒక మాట చెప్తే జాగ్రత్త వినండి. ఎందుకో చాలామంది మరి చూస్తారు అంతే, స్క్రోలింగ్ అట్లా చూస్తారు, మరి ముందుకు వెళ్ళిపోతారు. బట్ తక్కువ మంది ఆ క్లుప్త వర్తమానం ఫైవ్ మినిట్సే ఉంటుంది, సిక్స్ లేకుంటే ఎయిట్ మినిట్స్ చూసేంత టైం కూడా వాళ్ళకి లేదు. వారు చూడరు, చూసి కామెంట్ చేయరు. బాగుంటే లైక్ కొట్టండి, బాగలేకపోతే కామెంట్స్ పెట్టండి, అయ్యా మీరు బాగా చేయట్లే చెప్పట్లే అని చెప్పి చెప్పండి. లేకపోతే దేవుళ్ళారా మరి ఏదైనా చెప్పండి. పూర్తిగా చూడరు. టూ సెవెంటీ వన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు నాకు మొత్తం, కానీ చూసే వాచ్ టైం మాత్రం అసలు లేనే లేదు. నేను ఏమంటున్నా దేవుళ్ళారా, ఎందుకు ఈ ఈ విషయాన్ని మీకు చెప్తున్నా అంటే, మనం చూడాలి, అందులో ఉన్న వాక్యాన్ని అర్థం చేసుకొని మన జీవితాలు మనం కట్టుకొని నచ్చినప్పుడు దాన్ని లైక్ కొట్టి, ఇతరులు ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి.
అప్పుడేమవుతుంది? ఈ సువార్త ఇంకో చేతిలోకి వెళ్ళిపోతుంది, ఇంకా విస్తరిస్తుంది. అనేక మంది దేవుని మాట వినే అవకాశం ఉందా లేదా? ఇంటింటికి వెళ్తే ఏమైపోతుంది చూస్తారు కదా, ఎన్ని సమస్యలు వస్తున్నాయి. ఇంటింటికి వెళ్ళలేము, ఆ రోజులు అయిపోయాయి. మీరు కొన్ని ఊళ్ళల్లో వెళ్ళండి, బయట ఊళ్ళు బయట బోర్డు పెట్టేస్తున్నారు, ఇక్కడ అన్య మత ప్రచారము నిషేధం, ఊళ్ళోకి ఎవరు రావద్దని చెప్పేసి బోర్డులు పెట్టేస్తారు. ఎవరన్నా సాధించే వాళ్ళు ముందుకు లోపలికి వెళ్తే అనేక శ్రమలు వాళ్ళకి వస్తున్నాయి. కొట్టినంత పని చేస్తున్నారు, కొందరు కొట్టేస్తున్నారు. నార్త్ ఇండియాలో అయితే చంపేస్తున్నారు పట్టుకొని. కాబట్టి దేవులారా, సేవకులు ఎంతగానో ప్రయాసపడుతూ ప్రార్థనపూర్వకంగా వాళ్ళు దేవుని పని చేస్తున్నప్పుడు వారికి సహకారులుగా మనం నిలబడాలి, వారికి సహకరించాలి. అప్పుడు దేవుడు మమ్మల్ని మర్చిపోడు. మీరు చేసిన ప్రతి త్యాగాన్ని, మీరు చేసిన దేవుని పని ఆ సేవకులు సహకరించినప్పుడు దేవుడు మర్చిపోడు, మిమ్మల్ని జ్ఞాపకం పెట్టుకుంటాడు. లేఖనాలు సెలవిస్తున్నది మీద ఆ సహకారుల పేరు దేవుడు అంటే జీవగ్రంథం మీద లిఖింపు చేసుకుంటాడు. కాబట్టి ప్రియ దేవుళ్ళారా, దయచేసి నా మాట వినండి. నా ఛానలే కాదు, ఇంకా అనేక మంది సేవకులు వారి వారి పరిధిని బట్టి, వారికి ఉన్న సమయాన్ని బట్టి, వాళ్ళకున్న తలాంతులు బట్టి వాళ్ళు ఎంతగానో ప్రయాసపడుతూ యూట్యూబ్లో వాళ్ళు పెడుతున్నారు కదా. చూడండి, టైం టైం తీసి చూడండి. బాగుంటే లైక్ కొట్టండి, బాగలేకపోతే అన్లైక్ చేయండి, బాగాలేదని చెప్పండి, నచ్చితే షేర్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్ కూడా చూడట్లేదు చాలామంది. ఒకరోజు అరవై వ్యూస్ వస్తున్నాయి, ఒకరోజు twenty to five thirty thirty views వస్తున్నాయి. అంటే నిర్లక్ష్యమా, లేక ఎందుకు మేము చూడాలనుకుంటున్నారా, ఇంకా బాగా వీడియో తీయాలా వాళ్ళకు, వాళ్ళు అంటే కలర్ఫుల్గా వీడియో ఉండాలా? ప్రియదేవులారా, దేవుని వాక్యం, ఇందులో వాక్యమే విలువైంది. కాబట్టి ఇందులో పై పై మెరుగులు పెట్టి అట్రాక్షన్గా అది ఆ యూట్యూబ్ పెట్టి అప్పుడే చూస్తారా? అది కరెక్ట్ కాదు దేవులారా. మీరు ప్రతి వాక్యం జాగ్రత్తగా విన్నప్పుడు దేవుడు వాక్యం ద్వారా మీతో మాట్లాడతాడు, గుర్తుపెట్టుకోండి. మాట్లాడి మిమ్మల్ని బలపరుస్తాడు. నా యూట్యూబ్ ఛానల్ గురించి చెప్పట్లేదు దేవులారా, ఇంకెవరైతే సేవకులు యూట్యూబ్ ద్వారా ప్రతిరోజు వాక్యదాన్ని పంపిస్తున్నారు వారిని కూడా మీరు జాగ్రత్తగా మీరు ఫాలో కండి. వారితో పాటు నా నా యూట్యూబ్ ఛానల్లో మీరు ఫాలో కండి. తెలుసుకోండి వాక్యంలో ఏముంది, ఏం చెప్తున్నాను, మన జీవితాలు కట్టుకోవాలంతే. కాబట్టి దేవుని పని విషయంలో నిర్లక్ష్యంగా ఉండొద్దు.
మీ వంతు ప్రయాసం మీరు పడాల్సిందే. చనిపోయిన తర్వాత ఒక మాట చెప్తాను జాగ్రత్త. ఎంత డబ్బులు సంపాదించినా, ఎంత బంగారం ఉన్నా, ఎన్ని బెంజికార్లు ఉన్నా, ఎంత బంగారం ఉన్నా, ఎన్ని బంగారాలు ఉన్నా అవన్నీ విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. పైకి వెళ్ళినప్పుడు ప్రభు అడుగుతాడు, ఏం చేసావా నా కొరకు అంటే ఒట్టి చేతితో వస్తాడు, ఎంతో బాధపడతాడు. అదే మీరు దేవుని కొరకు దేవుని పనిలో ప్రయాసపడి ప్రార్థన చేసి ఒక ఆత్మ రక్షించబడింది ద్వారా చనిపోయిన తర్వాత అంట మనతో పాటు మన ద్వారా మన ప్రయాస ద్వారా రక్షించబడే ఆత్మ అంట మనతో పాటు పరలోకం వస్తుంది, వచ్చి సాక్ష్యం ఇస్తుంట. ఈ సహోదరి ఈ సహోదరుడి ప్రార్థన వల్ల, సహకారం వల్ల రక్షించబడి చెప్పేసి మన ఆత్మ, మన ద్వారా రక్షించబడే ఆత్మ పరలోకం వచ్చి సాక్ష్యం ఇస్తుంట. చూసారా? కాబట్టి దయచేసి మన బాధ్యతలు మనం మోస్తూ, మన కుటుంబాన్ని మోస్తూ, మన బిడ్డల భవిష్యత్తును కూడా మనం చూసుకుంటూ దేవుని పని మనము చేయాల్సిందే. ఇది కేవలం ఇది సేవకుల పని చెప్పి చేతులు దులుపుకొని మాకెందుకులని నిర్లక్ష్యంగా ఉన్నారనుకోండి, అది మాత్రం మంచిది కాదు. మీపై పనివారు ఇదే నాకు గుర్తుపెట్టుకోండి, వారు లెక్క అప్ప చెప్పాల్సిన వారు కాబట్టి మీ ఆత్మలు కాల్చున్నారు కనుక వారు దుఃఖంతో పనిచేసిన అది మీకు శాపం అని లేఖనాలు సెలవిస్తుంది. దుఃఖంతో కాక సంతోషంతో వాళ్ళు పని చేయను, వారి మాటకు మీరు లోబడి అని చెప్పి హెబ్రీ పత్రిక మనం చూస్తున్నాం. పైన నాయకులు చెప్పండి, దేవుని సేవకులే సహకరించినప్పుడు వాళ్ళ దగ్గర సంతోషిస్తారు. సహకరించకుండా మనందుకు అంటే అతని పైన మొత్తం భారం వేసారనుకోండి, అతను పని చేయగలుగుతాడా? కాబట్టి దయచేసి ముఖ్యంగా not not YouTube YouTube చూస్తున్న మీరు అందరూ ఖచ్చితంగా మొత్తం వీడియో చూ చూడాలి, లైక్ కొట్టాలి. నచ్చితే లైక్ కొట్టండి, ఇంకా నచ్చితే కామెంట్ చేయండి, ఇంకా నచ్చితే ఇతరులకు షేర్ చేయండి, నచ్చకపోతే బాగాలేదని చెప్పండి, తప్పులుంటే నేను సరి చేసుకుంటాను. కాబట్టి దేవులారా, దేవుని పని విషయాల్లో నేను ఇవన్నీ బాధ్యతతో, చాలా బాధతో ఈ మాట మీకు చెప్తున్నాను. కాబట్టి విని విడిచిపెట్టం కాదు, విని దేవుని మాటకు లోబడి ఈ సువార్త పనిలో మనమందరం కలిసి దేవుని పని చేసామా, నశించిపోయి అనేక మంది దేవుని రాజ్యంలోకి చేరేసామా. ఈ కొద్ది మాటలు మనందరిలో దేవాది దేవుడు నూరంతలుగా ఫలింపజేయను గాక. దేవుని కాపుదల భద్రత ఈరోజు అంతా మనకు తోడే ఉండును గాక. Amen, amen, amen.